అలా కవర్తో పట్టుకు ఇచ్చేయండి ఇద్దరు.
అదే నేను అంటున్నాను, అలాగే పెట్టేసి ఇచ్చాను.
ఇలా ఇందులో పెట్టే ఇందులో పెట్టేసేసి
కవర్లో పెడతారు కావాలి తర్వాత.
అందరూ పెట్టేసి పట్టుకోండి ఇద్దరు.
అలా పెట్టేస్తావా?
ఇద్దరు ఇద్దరు పట్టుకుంటారు, మీరు ఇద్దరు పట్టుకు ఇచ్చేయండి.
తీసేయండి లేకపోతే.
అలా
మొహాలు ఇటు పక్క తిప్పి అలా పట్టుకోండి.
క్లిప్పులు ఉంటాయి కదా, క్లిప్పులు వాళ్ళిద్దరు చేయి.
శ్రీ ఫణిశంకర్ బావగారికి వారి అక్కగారు బావగారు నూతన వస్త్ర
ఓకే ఓకే రైట్.
మీరే చిన్నవాళ్ళేమో.
బహూకరణ.
ఆయన నాకంటే
నువ్వు రారా శేషుబాబు.
పెద్దరా మీకంటే?
ఇలా అలాగే పట్టుకో వీడియో.
మనం పెట్టాలి
అందులో తీసేనా?
అంతే, అలాగే నిలువు తిప్పకు, నిలువు తిప్ప, అలాగే ఉంది.
మళ్ళీ అవేంటి?
ఈ కవర్లో పెట్టింది
ఏ వీడియో తీస్తున్నావు రే శేషు, ఇది వీడియో.
బావగారు కూర్చోండి. అలా కంటిన్యూ చేయండి.
ఆవిడ పెట్ట, వాడు వదిలిపెట్టారు.
మళ్ళీ
బావగారికి పదవి విరమణ శుభాకాంక్షలు.
మంచం మీద ఎక్కడ తర్వాత
ఓకే okay
తీసుకో. right.
okay right.
Right, thank you.
Thank you.
ఇగో మా అక్క పంతులు తరపు కూడా విశేషం నీకు నేనే చెప్పామన్నారు. హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్.
అదో
వాళ్ళిద్దరు బదులు విషయం నేనే చెప్పాను.
అదిగో అలా చెప్పలేరు కదా, అలా ఎవరు
నేను ఎక్కడికి వెళ్తాను కంగారు పెడతాను, నువ్వు మెసేజ్ పెట్టా, నువ్వు విషెస్ చెప్పు అన్నారు అంతే.
చెప్పావా?
వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయి అనుకుంటారు, వాళ్ళు ఫోన్ చేస్తారు కదా.
అందరు గ్రూప్ ఫోటో నిమిషాలు ఒకసారి
గ్రూప్ ఫోటో వచ్చేయండి మీరు అందరూ.
వచ్చావా?
గ్రూప్.
నువ్వు ఫోటో పెట్టావు సాయంత్రం అందరూ చూసుకుంటారు గ్రూప్లో.
వస్తారు. బాగా రండి. ఫోటో ఫోటో కూడా
మావయ్యకి వాళ్ళకి ఎవరికి చెప్పలేదు.
చెప్పలేదు
మీకు
ఫోటో.
అదే ఫొటోస్ చూసే అనుకుంటారు.
ఆహా, నేను మామూలుగా దగ్గర కదా అని పిలిచే నేను వెళ్తున్నానని మెసేజ్ పెట్టాను.
ఎలాగ మొత్తం
బావగారు
ఇలా వచ్చింది అంటే
ఇద్దరు తీస్తున్నారు కదా,
రాము నువ్వు కూడా వెళ్ళిపో.
సెల్ఫీ.
రాము నువ్వు కూడా వెళ్ళిపో అక్కడికి.
తీస్తారు, సెల్ఫీ తీస్తారు.
మీరు ఇలా ఈ పక్కన నిలబడాలి.
నువ్వు కూడా వెళ్ళిపో పక్క. సీత ఒకసారి చూడండి అందరూ ముందు.
మన ఇంట్లో వాళ్ళు తీసేసుకుంటే.
నువ్వు కూడా నిలబడరా, నేను తీస్తాను, ముందు నిలబడండి.
మీరు ఇలా రండి, ఇలా వస్తే అప్పుడు సరిపోతుంది.
అలాగే ఉన్నాను.